గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో 3 గ్రహాలు చంద్ర రవి కేతువులు. పంచగ్రహ యోగం, అద్భుతమైన లాభాలు వ్యాపారంలో ఉంటాయి. మీ ఆశయాలు కార్యరూపాన్ని ఇస్తాయి. మీరు చేసే పని విజయవంతమవుతుంది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేసినట్లయితే ముఖ్య కార్యక్రమాల్లో గుర్తింపుతో కూడినటువంటి లాభాలుంటాయి. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఈ సమయస్ఫూర్తి పెట్టుబడుల విషయంలో, ఖర్చు విషయంలో అవసరం. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంది. గతం కంటే మేలైన ఫలితాలు సాధించడానికి ఇది ఉత్తమమైన సమయం. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా అధిక లాభాలు గడించవచ్చు. లక్ష్మీ అనుగ్రహం పూర్తిగా ఉంది. మీ కృషి ఫలిస్తుంది. కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం జరగాలి. బద్దకించకుండా ధైర్యంగా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఉద్యోగంలో లాభం కలుగుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగండి. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. మేలు జరుగుతుంది.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం ఉత్తమ సిద్ధిని ప్రసాదిస్తుంది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.